గాజా సంక్షోభం మీద అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలకమైన ప్రకటన చేశారు సార్ గాజాను ఇజ్రాయెల్ ఆక్రమించబోదని కూడా తేల్చి చెప్పారు సో యుద్ధం ముగింపునకు సిద్ధం అని చెప్పి నెతన్యాహ కూడా సిగ్నల్స్ ఇచ్చిన పరిస్థితి ఒక ఇరవై సూత్రాల ప్రణాళిక కూడా విడుదల చేశారు సార్ గాజాలో ట్రంప్ పీస్ ప్లాన్ వర్కౌట్ అవుతుందా అంటే ఇప్పటి వరకు ఇందులో మేజర్ ప్లేయర్ ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ అంగీకరించినట్లు ప్రకటించింది ట్రంప్ ప్లాన్కు మేము కూడా సిద్ధము అని ఇక హమస్ ఇంకా తన నిర్ణయం చెప్పలేదు మేము ఆ ఖతార్ ద్వారా హమస్ ప్రతినిధులకు ఈ పీస్ ప్లాన్ పంపించారు హమస్ మేము దానిపైన మరింత విస్తృతంగా చర్చించి జరుపుతామని ఎందుకంటే ఈ ట్వంటీ పాయింట్ ప్లాన్లో కీలకమైన అంశాలు అమస్కు సంబంధించిన హమస్ తన ఆయుధాలు వదిలేయాలి టన్నస్ ధ్వంసం చేయాలి మిలిటరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ను పూర్తిగా ధ్వంసం చేయాలి సివిలియన్ అధికారం హమస్ టూ థౌజండ్ సిక్స్ తర్వాత ఇజ్రాయెల్ విడ్డ్రా అయ్యాక ఎన్నికల్లో గెలిచే అధికారంలోకి వచ్చింది అందువల్ల అధికారానికి దూరంగా ఉండాలి హమస్ ఈ అధికారం తాత్కాలికంగా ఒక వేరే పొలిటికల్ టెక్నోక్రాట్లతో కూడిన విద్యావంతులైన పాలస్తీనియులు తో కూడినటువంటి బృందం ఒకటి దీన్ని ఈ ట్రాన్సిషనల్ గవర్నమెంట్ నడుపుతుంది అని అంటే గాజా ప్రజల రాజకీయ జీవితం నుంచి పూర్తిగా హమస్ నిష్క్రమించాలి కంప్లీట్ గా హమస్ డీమిలిటరైజ్ కావాలి అని అందువల్ల ఇష్యూస్ అన్ని హమస్తో లింక్ అయి ఉన్నాయి కనుక హమస్ ఇంకా తన అంగీకారాన్ని తెలపలేదు సో అందువల్ల హమస్ అంగీకారం తెలపకపోతే ఏమి జరుగుతుందో కూడా ట్రంప్ చెప్పేశాడు సో హమస్ గనక ఆమోదం చెప్ తెలపకపోతే ఇజ్రాయెల్ తన పని తాను చేసుకుంటుంది ఇజ్రాయెల్ కథ ముగి ము కథ ముగిసేలా చూస్తుంది దానికి అమెరికా మద్దతు ఉంటుంది అని కూడా చెప్పారు సో ఒక రకంగా మనము శ్రీకృష్ణరాయపర ఘట్టంలో చూస్తాం నీవు శాంతి కప్పుకో ఐదుగురు ఇచ్చానా కాకపోతే జరగబోయే విపరీత పరిణామాలను ముందే చెప్తున్నాను అని అజాత శత్రువే అలిగిన నాడు అని చాలా సీరియస్ గా ఏం కాన్సిక్వెన్సెస్ ఉంటాయో కూడా శ్రీకృష్ణ పరమాత్మ కౌరవ కడువులో చెప్పాడు శ్రీకృష్ణంతో పోల్చడం కాదు కానీ రాయబార ఘట్టంతో ట్రంప్ ఇప్పుడు చెప్తున్నది ఏంటి అంటే మీరు మీరు శాంతికి ఒప్పుకుంటారా సరే ఒప్పుకోకపోతే మీ కథ ఇజ్రాయెల్ ముగించేలా చూస్తుంది అని అంటే బోత్ పీస్ ప్లాన్ కాదు మిలిటరీ ప్లాన్ కూడా చెప్పే ట్రంప్ సహజంగా పీస్ ప్లాన్ చెప్తారు ఇప్పుడు మిలిటరీ ప్లాన్ కూడా చెప్పాడు దీనికి ఒప్పుకుంటే హమస్ భయపడి ఒప్పుకున్నట్లు అవుతుందా దుర్యోధన డైలమా అప్పుడు హమస్ ను పట్టి పిడిస్తున్నారు అంటాడు ఇప్పుడు నేను ఐదూర్లు ఇచ్చి శాంతి కుదుర్చుకుంటే తన తండ్రి పిల్లలకు కారాన్ని పంచి ఇచ్చిన శాంతమూర్తిగా నన్ను చూస్తారు లేదా నేను ఇప్పుడు కాదంటే ఏం చూస్తారు అప్పుడు నన్ను ఈ యుద్ధానికి భయపడి నేను ఒప్పుకున్నాను కదా అని దుర్యోధనుడు తన డైలమా వ్యక్తం చేస్తాడు నేను నేను శాంతి ప్రణాళికకు ఐదుల ప్రతిపాదనకు అంగీకరిస్తే కూడా నన్ను బలహీనతో అంగీకరించారంటారు అని బహుశా దుర్యోధన డైలమా అమర్స్ కూడా వస్తుంది ఇప్పుడు ఈ పీస్ ప్లాన్ తో పాటు ట్రంప్ వ్యూహాత్మకంగా మిలిటరీ ప్లాన్ కూడా చెప్పాడు అందువల్ల ఈ మిలిటరీ ప్లాన్ ప్లాన్ కు భయపడి అమస్ మరి శాంతి ఉన్నట్లు అవుతుందా అనే డైలమా గనక అమర్స్ వేధిస్తుందో తెలియదు కానీ గతంతో అమర్స్ చాలా బలహీనపడింది నాయకత్వం బాగా దెబ్బతిన్నది కాజా ప్రజల నుంచి కూడా వ్యతిరేకత వస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి బహుశా మరి అమర్స్ అంగీకరిస్తే ఈ పీస్ ప్లాన్ డెఫినెట్ గా ఒక కీలక ముందడుగా అవుతుంది ఇక వాస్తవంగా కతార్ పై ఇజ్రాయెల్ దాడి జరపడం వల్ల ఈ శాంతి చర్చలకు పెద్ద అవాంతరం ఏర్పడింది ఎందుకంటే కతార్ వాజ్ అ మీడియేటర్ ఇజ్రాయెల్ తెలివిగా ఖతార్లో లో శాంతి కొరకు వచ్చిన అమస్ ప్రతినిధులపై అటాక్ చేసి చంపేసి అటాక్ చేసింది సో ఒక రకంగా శాంతి చర్చలకు బాటిల్ చేయాలన్నది ఇజ్రాయెల్ వ్యూహం సో అలాంటి ఇజ్రాయెల్ వ్యూహం ఉన్న సమయంలో ఖతార్ పై ప్రత్యేకంగా దాడి కూడా చేసింది ఇజ్రాయెల్ ఇప్పుడు ట్రంప్ ఒత్తిడి మేరకు అమెరికా ప్రెషర్ మేరకు ఈ పీస్ అంగీకరించిన తర్వాత ఏం చేస్తుంది అనేది ప్రశ్నార్థకమై గతంలో అనుభవం కూడా హిజుల్లాతో శాంతి ఒప్పందం కుదుర్చుకున్నాక కూడా లెబనాన్ పై ఇజ్రాయెల్ దాడులు ఏమీ ఆగలేదు అమెరికా మిత్ర దేశమైన ఖతార్ పై కూడా దాడి ఆగలేదు అందువల్ల ఇజ్రాయెల్ హిస్టారికల్ గా చూసినా కూడా దశాబ్దాలుగా అసలు పలస్తీనా ప్రజల మారణ హోమం జనసైడ్ అన్నది నిర్తన్యహు విధానం ట్రంప్ అంతకు ముందు కంప్లీట్ గా గాజన్లను ప్రజలందరూ ఖాళీ చేసి వెళ్ళిపోతే దీన్ని బీచ్ రిసార్ట్ గా డెవలప్ చేస్తానని కూడా ప్రతిపాదన పెట్టారు దాని అరబ్ దేశాలకు కూడా తిరస్కరించాయి ఇప్పుడు ఈ కొత్తగా ట్రంప్ పెట్టిన ప్లాన్ లో అది లేదు గాజా ప్రజల్ని ఖాళీ చేయించాలి అన్న ప్రతిపాదన లేదు ఎవరన్నా వెళ్ళాలంటే వెళ్ళవచ్చు అమస్ వారికి కూడా సేఫ్ ప్యాసేజ్ ఇస్తామని ఈ ప్రతిపాదనలో ఉంది అమస్ నాయకత్వం కూడా తమను ఈ ఏ తమ భవిష్యత్ ఏంటి అనే ఆలోచన కూడా ఉంటుంది కనుక ఏదైనా ఒక ఫ్రెండ్లీ కంట్రీ కనుక అంగీకరిస్తే ఆ దేశానికి వెళ్ళటానికి అమర్ నాయకత్వానికి సేఫ్ ప్యాసేజ్ కూడా ఉంటుందని ట్రంప్ ప్లాన్ లో భాగం అలాగే ఎవరైనా గాజల దేశం విడిచి వెళ్ళాలంటే వెళ్ళవచ్చు రావాలంటే రావచ్చు కూడా చెప్పారు అంతకుముందు ట్రంప్ ప్రతిపాదించిన ప్లాన్ లో గాజలు మొత్తం ఖాళీ చేయించి దీన్ని ఒక రిసార్ట్ లాగా డెవలప్ చేస్తాను అని అంతకుముందు చెప్పాడు రిసార్ట్ ప్లాన్ లేదు అది గతం బహుశా అరబ్ దేశాల ఒత్తిడి మేరకు ట్రంప్ తన ప్రణాళిక మార్చుకున్నట్లున్నారు ట్రంప్ హోమ్ మొత్తం గాదా ప్రజల్ని రీలోకేట్ చేసి డీపాపులేట్ అంటారు అంటే జనాభా మొత్తాన్ని తరలించి వేసి దాని యొక్క బీచ్ రిసార్ట్ గా డెవలప్ చేస్తాను ఇంటర్నేషనల్ ఇన్వెస్టర్లను కూడా తీసుకొచ్చేని ఇప్పుడు అది ఈ కొత్త దాంట్లో లేదు అరబ్ దేశాలు దీన్ని అంగీకరించలేదు భారతదేశాల మొదటి నుంచి కూడా ఏ శాంతి ప్రతిపాదన కూడా గాజన గాజా ప్రజల్ని ఖాళీ చేయించాలి అనే అంశం ఉంటే మేము అంగీకరించము అన్నారు అందువల్ల ఇప్పుడు గాజా ప్రజలు అక్కడే ఉంటూ రీహాబిలిటేషన్ ప్లాన్ వర్కౌట్ చేశారు పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్ ను దీని కొరకు ప్రజెంట్ ట్రంప్ నాయకత్వంలో కొంతమంది దేశాధినేతల బృందాన్ని కూడా ఏర్పాటు చేస్తామన్నారు ఇంటలిం ప్రభుత్వమే కాకు కాకుండా ఇంటర్నేషనల్ డిఫెన్స్ ఫోర్సెస్ ఆధ్వర్యంలో ఈ ప్రక్రియ అమలవుతుంది మీరు ఈ ఒప్పందము అమలే అంగీకరించిన సెవెంటీ టూ అవర్స్ లో ఇజ్రాయిలీ బందీలందరినీ అమస్ విడుదల చేయాలి అలా అదే విధంగా పాలస్తీనా ప్ర మరి కొంతమంది ఇజ్రాయిల్ కూడా ఖాళీ చేస్తు వదిలేస్తుంది సో అందువల్ల ఇక్కడ ఈ అంత ఫేస్ ఆఫ్ ఇట్ చూస్తే ప్రతిపాదన కాస్త శాంతికి అనుకూలంగానే కనబడుతుంది కానీ గతంలో నెతన్యాహు ప్రభుత్వం అనుసరించిన వైఖరి చూస్తే శాశ్వతమైన పరిష్కారానికి ఇజ్రాయెల్ సిద్ధంగా లేదు ఇటీవల కూడా నెతన్యాహు ప్రకటించాడు టూ స్టేట్ సొల్యూషన్ అంటే అరబ్లకు పాలస్తీనా యూదులకు ఇజ్రాయిల్ అనే యునైటెడ్ నేషన్స్ పీస్ ప్లాన్ కు మేము అంగీకరించే ప్రసక్తే లేదు టూ స్టేట్ సొల్యూషన్ అనే ప్రసక్తే లేదు అని గతంలో ఇజ్రాయెల్ భీష్మించి కూర్చుంది ఇప్పుడు కూడా ట్రంప్ ప్రణాళిక అనుకూలం అని చెప్పిన టూ స్టేట్ సొల్యూషన్ ఇది అంతిమంగా స్వతంత్ర పాలస్తీనా దేశం ఏర్పాటు దిశగా అడుగులు పడితే తప్ప ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం రాదు సో అలా స్వతంత్ర పాలస్తీనా దేశ ఏర్పాటు వైపుగా అడుగులు పడింది కాదు ఇంకా ఏ పాలస్తీనాకు ప్రాతినిధ్యం వహించిన ఎవరు అంగీకరించారు కానీ దానికి ఇజ్రాయెల్ అంగీకరిస్తే సమస్య పరిష్కారం అయిపోతుంది కానీ ఆయన ప్రభుత్వంలో ఫారైట్ పాలస్తీనా నేషన్ ఎగ్జిస్టెన్స్ నే వాళ్ళు అంగీకరించారు అందువల్ల ఇప్పుడు కొత్త ప్రణాళికలో ఇజ్రాయల్ కు ఏ రకమైన ప్రభా ప్రమాదము లేకుండా గాజా ప్రాంతం ఉండాలి అని ప్రకటించారు కానీ స్పెసిఫిక్ గా నిర్దిష్టంగా రెండు దేశాలు ఏర్పాటు అవుతాయి అని చెప్పలేదు ఈ ప్రక్రియ కల్మినేషన్ గా పలస్తీనా దేశం ఏర్పడుతుంది కదా అని అనొచ్చు కానీ పీస్ ప్లాన్ లో నిర్దిష్టంగా ఇజ్రాయెల్ ఈ రెండు దేశాల ఏర్పాటు టూ స్టేట్ సొల్యూషన్ రెండు స్వతంత్ర దేశాల ఏర్పాటుకు అంగీకరించకుండా శాశ్వతమైన దీర్ఘకాలం మనగలిగే ఎండ్యూరింగ్ ఎన్డ్యూరింగ్ అండ్ పర్మనెంట్ సొల్యూషన్ అనేది రాదు సో అందువల్ల ఈ మేరకైనా కాస్త కాల్పులు జరిగితే సంతోషమే కానీ నితన్యాహు రాజకీయ అవసరం యుద్ధం అందుకే ఆయన సిరియా పై దాడి చేశాడు కతార్ పై దాడి చేశాడు ఇలా కంటిన్యూ గా దాడులు చేస్తున్నాడు అమెరికా ఒత్తిడి మేరకు ట్రంప్ ఒత్తిడి మేరకు కొంత అంగీకరించినా తర్వాత ఏ రకంగా వేరుస్తాడంటే చూడాల్సి ఉంటుంది